యఃకర్తా జగతాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాలకు. tidhi షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషాలు వనగౌరీవ్రతం, పద్మకయోగం, ప్రదోషం చాలా ఉన్నాయి. వనగౌరీవ్రతం కొంత వృక్షజాతుల మధ్యలో అమ్మవారిని పూజించడం జరుగుతుంటుంది. అదేవిధంగా ప్రదోషకాలం కాబట్టి సాయంకాలం సూర్యాస్తమయం నుంచి ఒక గంట పన్నెండు నిమిషాలు లేదా నలభై ఎనిమిది నిమిషాలు ఆ శివుణ్ణి ఆరాధించడం సకల సౌభాగ్యదాయకం. అదేవిధంగా పద్మక యోగం సందర్భంగా మనం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి సాయంకాలం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు దానాధికం చేయటం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాం. ఆ సమయం మంచిదనమాట. నేటి ఆణిమత్యం. చేయాలి కాబట్టి చేసేది సేవ కాదు, చేయకుండా ఉండలేక చేసేదే నిజమైన సేవ.